హాయ్ అండి, ముందు వీడియోలో బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే చెప్పాను కదండి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ డాట్స్ అలాగే షేప్ బెల్ట్ ఏ విధంగా జాయిన్ చేసుకోవచ్చు ఈ వీడియోలో చెప్తానండి. మనకి ఒక సైడ్ మార్కింగ్ వచ్చిందండి, ఇంకొక సైడ్ మార్కింగ్ రాలేదండి. డాట్స్ ఎప్పుడు కూడా కటింగ్లో ఒక సైడ్ వస్తుంది కదా, అటువంటప్పుడు ఒక దాని మీద ఒకటి ఈ విధంగా వేసుకోవాలండి. మనం ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్న పార్ట్ని మార్కింగ్ లేని పార్ట్ మీద ఈ విధంగా వేసి సమానంగా వేసి ఈ విధంగా కొంచెం నొక్కు పెట్టారంటే ఈ మార్కింగ్ కింద వైపుకి వెళుతుందండి. చూసారు కదా, లైట్గా వచ్చిందండి. ఈ మార్కింగ్ని మనం కొద్దిగా డార్క్గా అయితే మార్కింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు మార్కింగ్ చేసుకున్నారంటే రెండు పార్ట్లకి కూడా సేమ్ ఈక్వల్గా వస్తుందండి. అలాగే మనం పెట్టుకున్న మార్కింగ్ కూడా ఈ విధంగా పెట్టుకుంటే ఎదురెదురుగా రావాలి. చూసారు కదా, మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ డాట్లు ఈ విధంగా ఎదురెదురుగా వచ్చినట్టు మనం మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత మార్కింగ్ పెట్టి మనం డాట్లు అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. నేను blouse cutting చేసేటప్పుడు బ్లౌజ్ పీస్ని నేను రాంగ్ సైడ్ వేసుకునే మార్కింగ్ చేసుకున్నానండి. ఎందుకంటే ఇప్పుడు మనకి మార్కింగ్లు అన్నీ కూడా రాంగ్ సైడ్ వేసుకున్నాం కాబట్టి ఆ మార్కింగ్ బట్టి కుట్లు వేసుకుంటే మనకి కుట్లు కూడా రాంగ్ సైడ్ వైపుకి వెళ్ళిపోతాయి. అందుకని ఆ విధంగా మార్కింగ్ చేశాను. అలాగే మనం పెద్ద డాట్ కూడా ఎప్పుడు కుట్టినా సరే రెండు పార్ట్లకి కుట్టినప్పుడు కూడా ఇలా స్ట్రైట్గా వచ్చిందా లేదా అని మనం చూసుకోవాలండి. మనకి పెద్ద డాట్ ఒకటి కరెక్ట్గా వచ్చిందంటే మిగతా డాట్లు ఎలా వచ్చినా సరే సేప్ అయితే బాగుంటుందండి. ఆ పెద్ద డాట్ ఎప్పుడు షాలర్ మధ్య భాగానికి చూస్తుందా లేదా అని చూసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మార్కింగ్ పెట్టి నేను ఉక్సులు పట్టి దగ్గర డాట్ను కూడా కుట్టు వేసేసుకున్నాను. చూసారు కదా. తర్వాత చంక దగ్గర డాట్ కూడా స్టిచ్చింగ్ వేసుకోవాలండి. మనం ప్రతి డాట్ని కూడా రెండు కుట్లు అయితే వేయవలసి ఉంటుంది. అలాగే మనం చంక దగ్గర డాట్ వేసేటప్పుడు ఈ పెద్ద డాట్ ఉంది కదండి, కింద డాటు, అది ఒకదాన్ని ఒకటి చూసుకునే విధంగా మడత పెట్టాలి. నేను చూడండి అదే విధంగా మడత పెట్టి కుట్టు వేస్తున్నాను. ఈ విధంగా కనుక మీరు చంక దగ్గర డాట్ని చూసుకుంటూ వేశారంటే మనకి సేపు కరెక్ట్గా నిలబడుతుందండి. అదేవిధంగా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకి కన్ఫ్యూజన్గా ఉంటుంది. ప్లెయిన్ జాకెట్ కుట్టేటప్పుడు ఈ డాట్లు రెండు కూడా ఒకవైపు, రెండు పార్ట్లు కూడా ఒకవైపు వచ్చే విధంగా స్టిచ్చింగ్ చేసేస్తూ ఉంటారు ఈ విధంగాని. అలా చేయకూడదండి. కన్ఫ్యూజన్ ఫస్ట్లో ఎవరికైనా సరే వస్తుంది, కానీ మనం అలా రాకుండా ఉండాలంటే ఈ విధంగా ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసిన దాన్ని ఎదుర్కొంటూ పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుని ఎటు సైడు వేయాలని మీరు చూసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే నేను ముందు చెప్పినట్టుగా మార్కింగ్ ఎదురెదురుగా వచ్చే విధంగా మార్కింగ్ చేసుకుంటే మీకు ఆ కన్ఫ్యూజన్ కానీ తేడా కానీ రాదు. అదేవిధంగా మీరు పెద్ద డాట్ ఎప్పుడు వేసినా సరే మీరు బాడీ పార్ట్ని ఈ విధంగా షోల్డర్ మధ్యకి మడత పెట్టి ఈ డాట్ కుట్టాలి. అప్పుడే మనకి ఈ డాటు షోల్డర్ మధ్య భాగానికి చూస్తుంది. చూసారు కదా, ఈ విధంగా వస్తుందండి. మీరు షోల్డర్ మధ్య భాగానికి మడత పెట్టి కుట్టి వేశారంటే డాట్ కూడా మధ్య భాగానికి చూస్తుంది. అదేవిధంగా ఉక్సులు పెట్టి దగ్గర తాళ్ళు పెట్టి దగ్గరది కూడా స్టిచ్చింగ్ వేసేసుకోవాలండి. మీకు కటింగ్లో కనుక డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, మీకు తప్పకుండా రిప్లై ఇస్తానండి. అలాగే చంక దగ్గర డాట్ కుట్టేటప్పుడు ఎప్పుడు మర్చిపోకండి. మనము ఈ చంక దగ్గర డాట్ కుట్టేటప్పుడు పెద్ద డాటు చూసే విధంగా మడత పెట్టుకుని కుట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నేను రెండు పార్ట్లకి కూడా డాట్స్ అయితే స్టిచ్చింగ్ చేసేసుకున్నానండి. తర్వాత ఇప్పుడు మనం సేప్ బెల్ట్లు కూడా కుట్టుకోవచ్చు. నాకైతే ఎనభై పాయింట్ క్లాత్తో కట్ చేయడం వల్ల సేప్ ముక్కలు రెండు మాత్రమే తెగేయండి. మనం దీంట్లో ప్యాంట్ క్లాత్ కానీ వేరే క్లాత్ కానీ ఉపయోగించవలసి ఉంటుంది. అలాగే మనం ఉక్సులు పెట్టే దగ్గర కుట్టుకోవడానికి ఆనవాలుగా ఒక ఆనవాలు పెట్టుకున్నాను, నేను టస్క్ పెట్టుకున్నానండి. మనం అటు సైడ్ నుంచి జాయింట్ చేయాలని ఆనవాళ్ళకు ఒక టస్క్ పెట్టుకున్నాను. తర్వాత నాకు సేమ్ మ్యాచింగ్ ముక్క దొరకలేదు, కానీ కొంచెం ఈ మ్యాచింగ్ దగ్గరలో ఉందనేసి ఈ పీస్ అయితే తీసుకున్నాను. మనకు ఒక్కొక్క సేప్ ముక్కకి త్రీ పీసెస్ కావాలి. మనకి బ్లౌజ్ పీస్ నుంచి టూ పీసెస్ వచ్చేయండి. అయితే మిగతా క్లాత్వి ఫోర్ పీసెస్ కావాలి రెండు సేప్ ముక్కలకి కలిపి. నేను అదే విధంగా తీసుకుంటున్నానండి. మీ దగ్గర కనుక ప్యాంట్ క్లాత్ ఉంటే బ్లౌజ్ పీసులో ఒక పీసు, ప్యాంట్ క్లాత్లో ఒక పీసు సరిపోతుంది. ఎందుకంటే ప్లా ప్యాంట్ క్లాత్ దలసరిగా ఉంటుంది కాబట్టి. నా దగ్గర ప్యాంట్ క్లాత్ అయితే అయిపోయిందండి. అందుకనేసి నేను ముందు బ్లౌజుల్లో మిగిలిన చిన్న చిన్న పీసుల్ని వీటిల్లో వేసేస్తూ ఉంటాను. ఒకసారి చూడండి, ఒక్కొక్క సేప్ ముక్కకి మనకి త్రీ పీసెస్ కావాలి. నాకు బ్లౌజ్ పీస్లో కట్ అయింది ఒక పీసు, వేరే కలర్ పీసు రెండు పీసులు తీసుకున్నాను. అది ఏ విధంగా సేప్ ముక్కల్ని జాయింట్ చేస్తాను అన్నది ఇప్పుడు మీకు చెప్తానండి. ఫస్ట్ అయితే మనకి మనకి బ్లౌజు బ్లౌజ్ పీస్లో కట్ అయిన పీస్ని పైన వైపు పెట్టుకోవాలండి, రాంగ్ సైడ్ వైపు. మిగతా వేరే క్లాత్ పీసుల్ని రాంగ్ సైడ్ వైపు పెట్టుకోవాలి. ఒకసారి చూడండి, పైన వైపు మనకి బ్లౌజ్ పీస్లో కట్ అయిన ముక్కని వేరే క్లాత్ని అడుగు సైడ్ వైపు పెట్టాను. ఈ విధంగా మొత్తం త్రీ పీసెస్ అండి ఇవి. అడుగు వైపు రెండు, పైన వైపు ఒకటి పెట్టి స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి పెద్ద డాట్ ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా మడత పెట్టేసుకోవాలండి. ఇది కుట్లో కలపకూడదు, లేకపోతే సేప్ తేడా వస్తుందండి. పెద్ద డాట్ని మనం కుట్టుల్లో కలిపేస్తే సేప్ మనకి తప్పడగా వస్తుందండి. అందుకనేసి పెద్ద డాట్ని కలపకుండా మనం ఈ విధంగా మడత పెట్టేసి స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. మీరు ఒక కుట్టు వేసుకున్న తర్వాత చూసుకోండి ఏ విధంగా వచ్చిందన్నదిని.
నాకైతే బాగానే వచ్చింది. తర్వాత రెండో కుట్టు కూడా వేసేసుకుంటున్నానండి. ఇది మనకి బోటిక్లో వాడే స్టిచ్చింగ్ అండి. సేప్ ముక్కల్ని ఎక్కువగా కూడా బోటిక్లు ఈ విధంగానే స్టిచ్చింగ్ చేస్తారు. చూసారు కదా, రెండు టూ టైమ్స్ కుట్టుకున్న తర్వాత సేప్ని అయితే విడదీసేసుకున్నానండి. ఈ విధంగా విడదీసుకుని మధ్యలో అయితే బ్లౌజ్ పార్ట్ని అంతా పెట్టేసి ఈ విధంగా ఇంకో కుట్టు వేస్తున్నాను. మనం కింద కుట్టు కూడా టూ టైమ్స్ అయితే వేసుకోవాలండి. ఇలా కుట్టుకోవడం వల్ల మనకి సేప్ ముక్కలకి మన కుట్టి కుట్లు కనిపించవండి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనం తిరగ వేసేసుకోవాల్సి ఉంటుంది. మీకు స్టిచ్చింగ్లో కానీ డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ బాక్స్లో పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే వీడియో లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, ఇది కాటన్ ముక్క మార్చి కొద్దిగా నలిగిపోయినట్టుగా వచ్చింది. బోటిక్లో అయితే ఇదే పద్ధతితో కుడతారు వాళ్ళు. మొత్తం బ్లౌజ్ ఫినిష్ అయిన తర్వాత ఐరన్ చేసేస్తూ ఉంటారండి. మనం కూడా అలా ఐరన్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా సేప్ ముక్క జాయింట్ చేసుకుంటే ఎంత నీట్గా ఉందో చూసారా. కుట్టు అయితే ఏమీ కనిపించదు మనకి. చూసే వాళ్ళకి సేప్ ముక్క ఎలా కుట్టారా అని డౌట్ కూడా వస్తుందన్నమాట. మీకు ఇలా తిరగవేయడం కనుక మీకు ఇబ్బందిగా అనిపిస్తుంది అంటే మీకు ఇంకొక టైప్లో కూడా ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చో ఇంకొక పార్ట్కి కుట్టేటప్పుడు చెప్తానండి. మనకి బ్లౌజ్ పీస్లో కట్ అయిన పీస్ని పైన వైపు పెట్టుకుంటున్నాను. చూసారు కదా, అడుగు వైపున పైన వైపు పెట్టానండి. అడుగు వైపున వేరే క్లాత్ పీసులు పెడుతున్నాను. మొత్తం ఈ విధంగా త్రీ పీసెస్ని బ్లౌజ్ పార్ట్కి అయితే స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. అలాగే పెద్ద డాట్ని కూడా మనము ఈ విధంగా పక్కకు మడత పెట్టేసి, చూసారా మడత పెట్టేసాను నేను. మడత పెట్టేసి స్టిచ్చింగ్ వేసుకోవాలి, అది మట్టుకు మర్చిపోవద్దండి. మీరు కొత్తగా టైలరింగ్ నేర్చుకున్నట్టయితే బ్లౌజ్ పీసుల మీద ట్రై చేస్తే మనకి బ్లౌజ్ పీసులు వేస్ట్ అయిపోతాయి కాబట్టి కాటన్ శారీ తీసుకుని దాన్ని అయితే మనం బ్లౌజ్ పీసులుగా కట్ చేసుకుని కూడా ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవచ్చండి. అప్పుడు మనకి బ్లౌజ్ పీసులు వేస్ట్ కాకుండా ఉంటాయి. మీరు ఎప్పుడు కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే బ్లౌజ్ సైజు చిన్నది కానీ బ్లౌజ్ పీస్ సైజు పెద్దది కానీ ఉండాలండి. అప్పుడే కటింగ్ బాగా వస్తుంది. మరి ఫస్ట్నే స్టార్టింగ్లోనే పెద్ద సైజు బ్లౌజులు కట్ చేశారంటే మీకు ఇబ్బందిగా అనిపిస్తుంది. చూసారు కదా, ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత మనం తిరగవేయకుండా కూడా ఒక పీస్ని ఇటు పక్కకి, రెండు పీసుని అటు పక్కకి మడత పెట్టాలి. నేను వీడియోలో చూపించే విధంగా మడత పెట్టి చివరిన కుట్టు వేసేసుకున్నా సరే సరిపోతుందండి.
మీకు తిరగవేయడం ఇబ్బందిగా ఉంటే ఈ విధంగా వేసుకోవచ్చు. మీకు తిరగవేసే పద్ధతి నచ్చితే ఆ విధంగా కుట్టుకోవచ్చు. లేదు అంటే నేను ముందు వీడియోలో ఇంకొక పద్ధతితో కుట్టానండి, అది కూడా చూడండి ఒకసారి ఆ వీడియో కూడాని. అది వేరే రకంగా కుట్టాను. మనం సేపు ముక్కల్ని మూడు రకాలుగా కుట్టుకోవచ్చండి, అది కూడా ఒకసారి చూడండి. చూసారు కదా, ఫ్రంట్ డాట్లు సేపు ముక్కలు అయితే జాయింట్ చేసేసుకున్నానండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఉక్సులు పెట్టి మెడపెట్టి చెప్తానండి.